మనం చేసే ప్రతి పని పర్యావరణ హితంగా ఉండాలంటారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్. మన పెద్దలు సూచించిన సనాతన ధర్మం పర్యావరణ పరిరక్షణ కోసమేనని, అలాంటి ధర్మాన్ని వీడిన నేటితరం పాశ్చాత్యం వైపు చూడటం బాధగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ దేశం కోసం, ధర్మం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు ఆయన. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక అయిన రాఖీ పండుగను సైతం తుమ్మ రాజ్ కుమార్ మరి వినూత్నంగా జరుపుకున్నారు. పర్యావరణ హితాన్ని కాపాడుకునేందుకు గోవు పేడతో రాఖీలు ధరించి సమాజానికి సరికొత్త మెసేజ్ ఇచ్చారు. రాఖీ పండుగ వేళ ఆవు పేడతో తయారు చేసిన రాఖీలను కట్టించుకుని తన స్నేహితులు, బంధువులు సైతం అలాంటి రాఖీలు కట్టుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఖర్చు కాస్త ఎక్కువైనప్పటికీ వెనకడుగు వేయకుండా పర్యావరణ హితమే నా ధ్యేయం అంటూ ఆంధ్రప్రదేశ్ కర్నూలు సురభి గోశాలలో ఆవు పేడతో తయారైన రాఖీలను తెప్పించుకున్నారు ఆయన. వాటిని తన సోదరి మళ్ళచే కట్టించుకోవడంతో పాటు మిగతా సభ్యులచే కూడా ధరింపజేసి ఆదర్శంగా నిలిచారు. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారని, అలాంటి గోమాత పేడతో మరి మహాలక్ష్మి కొలువై ఉన్న ఆ గోమాత పేడతో చేసిన రాఖీలు కట్టుకుంటే సర్వదా శుభం, శ్రేష్టం అని, మరి పర్యావరణం కూడా పచ్చగా ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు ఆయన.
ఆవులో 33 దేవతలు ఉంటాయి కనుక ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకుంటూ ఆవు పేడ రాఖీలు కట్టడం జరిగింది. మా ఈ యువ సంకల్ప ఫౌండేషన్ తరపున ఈ రాఖీలు కట్టడం జరిగింది. మా యువ సంకల్ప ఫౌండేషన్ వారు ఎప్పుడూ ఏదో ఒక వెరైటీ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ఈ రాఖీలు కట్టడం జరిగింది. ఈ రాఖీలు మన ఆంధ్రప్రదేశ్లోని సురభి గోశాల నుంచి రావడం జరిగింది.
ఈ రాఖీ పౌర్ణమి రాఖీలు కట్టడమే కాదు, రాఖీ కట్టడంలో కూడా ఒక అర్థం ఉండాలని ప్రతి సంవత్సరం మా ఇంట్లో వారు, మా ఇంట్లో ఉన్న ఆడకూతుర్లు మాకు ఏదో ఒక ఆదర్శాన్ని నింపుతూ వెళ్తూ ఉంటారు. మేము ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం కొత్తగా, అంటే హిందువులకు ఆరాధ్య దైవం, హిందువులు ఎప్పుడు కొలిచే గోమాత, గోమాతల 33,000 దేవతలు ఉంటాయి. ఒక్క దేవుడు కాదు, 33,000 దేవతలు. అంటే సర్వ దేవతల ఆశీస్సులు మాకు అందాలే, మా ఇంట్లో మంచిగా ఉండాలని చెప్పి మా యొక్క కూతుర్లు ఈ ఆంధ్రప్రదేశ్లో సురభి గోశాల వారు ప్రత్యేకంగా తయారు చేసిన ఆవు పేడతోటి, గోమయంతో తయారు చేసిన రాఖీలు ఈరోజు తీసుకురావడం జరిగింది.